Am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
సనాతన ధర్మం, సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం. దేనికి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది. ఒక వ్యక్తి ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది. కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని, అన్ని విశ్వాసాలని ఆలింగనం చేసుకున్న నేల ఇది.
మీరేం చెప్తారు? సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలంటారా, వద్దు అంటారా?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వకూడదు.
అవ్వకూడదు.
అవ్వకూడదు. ఎందుకు అవ్వకూడదు కూడా చెప్తాను నేను. ఈ రోజుకి దేవదాసి వ్యవస్థ ఉంది.
ఉంది, అవును.
మరి దేవదాసి వ్యవస్థ దేవుడికి కానుకగా ఇచ్చే విషయం ఏదైతే ఉందో అది మన అమ్మాయికి అయితే ఒప్పుకుంటామా? మీ అమ్మాయినైతే మీరు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఎవరైతే సనాతన ధర్మం కరెక్ట్ అని చెప్తున్నారో వీళ్ళు ఎవరన్నా ఒప్పుకుంటారా? వాళ్ళ కుటుంబాల్లోంచి ఇస్తారా? మరి నిజంగా అది దేవుడి కోసమే కదా ఆ బిడ్డను సమర్పించేది, దేవుడికి కానుకగా కదా. మరి మీరు కూడా దేవుడికి కానుకగా సమర్పించండి.
56 నుంచి 59 వరకు గనక చూసినట్లయితే ఒక బ్రాహ్మణుడు ఒక ఆదివారం పూట మీ ఇంటికి వచ్చి మీ అమ్మనో అక్కనో చెల్లినో ఎవరినైనా చూసి నాకు కావాలి అని అంటే ఆపకూడదు. ఆపితే యథా యథా హి ధర్మస్య అని వస్తాడు ఈయన మళ్ళా చంపడానికి. ఎందుకు ఆపకుండా వాళ్లకు మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఇవ్వడమే సనాతన ధర్మంలో ఉన్న కుల, ఈ దాన్ని ఏమంటారు, కుటుంబ వ్యవస్థ. నేను సొంతంగా చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నా.
వివాహం అయిన తర్వాత
మత్స్య పురాణం 71:56 నుంచి 59 వరకు, మత్స్య పురాణం 71:44 నుంచి 45 వరకు. బ్రాహ్మణుడు వచ్చి నీ నీ ఇంట్లో ఉన్న స్త్రీ పైన కోరికలు చూపిస్తే నువ్వు ఆపడానికి వీల్లేదు. నువ్వు అతనికి నీ భార్యనైనా నీ అమ్మనైనా నీ అక్కనైనా నీ చెల్లినైనా ఇవ్వాలి. ఇది నువ్వు చెప్పే కుటుంబ వ్యవస్థ మాకు. దీని నుంచి బయటకు వచ్చాం కాబట్టి సుఖంగా ఉన్నాం.
మళ్ళీ అక్కడికి తీసుకుపోవాలి.
నువ్వు మళ్ళీ అక్కడికి పిలుస్తున్నావు మమ్మల్ని.
ఈసారి సనాతన ధర్మం అని పేరు చెప్పి ఊగిపోయేవాడిని అడుగు, what is the definition of సనాతన ధర్మం? ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం.